హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanjeev baki. ఇవాళ ఒక కొత్త రకం టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే, మనం ఏదైనా మాట్లాడాలి అంటే ప్రాస కోసం చాలా మంది తహతహలాడుతూ ఉంటారు. అందుకే ప్రాస కోసం పాట్లు మీ నవ్వులు వినిపించాలి కోట్లు అనే సబ్జెక్టుతో ఇవాళ కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా మంది కవితలు రాసేటప్పుడు ప్రాస కోసం ప్రాకులాడుతూ ఉంటారు. అట్లాగే ఒక ఆవిడ, అక్క నేను ఒక కవిత రాశాను విను ప్లీజ్. ఆకాశంలో ఉంది చుక్క, నేలపైన ఉంది మొక్క, మా ఇంట్లో పెంచుతున్నాను ఓ కుక్క, నాకు ఏమాత్రం లేదు తిక్క, నేనే రాశాను ఈ కవిత ఎంచక్క, ఎలా ఉందో విని చెప్పవా అక్క.
ఈ కవిత విన్నాడంటే మీ ఆయనకి మతిపోయి వేసుకుంటాడు చుక్క, ఆ తర్వాత చీలుస్తాడు నీ డొక్క. ఇదిగో నీ బడాయి ఆపి నీ కవితని పెట్టవే ఓ పక్క, లేదంటే ఇప్పుడే తేలుస్తా నీ లెక్క.
చూసారా, మరి ఆవిడ రాసిన కవితకి ఈవిడ కూడా తక్కువది కాదు, చక్కటి సమాధానం చెప్పింది. అలాగే ఈ సంక్రాంతి పండక్కి ఒకసారి పెద్ద ఆయన్ని అడిగారు, ఏమండి సంక్రాంతి పండుగ మీద మీ నిర్వచనం చెప్పండి అంటే ఆయన ఏం చెప్పాడు తెలుసా? ప్రాసలోనే చెప్పాడు. ఆ ఏముందయ్యా, ఆడవాళ్ళకి ముగ్గులు, మగవాళ్ళకి పెగ్గులు, పరుచు వాళ్ళకి సిగ్గులు, ముసలి వాళ్ళకి రగ్గులు, అంతేగా అలా చెప్పాడు అనమాట. మరి అట్లా నాలుగు మాటల్లో చెప్పేశాడు.
ఈ వాకింగ్ మీద ఓ పెద్ద ఆయన ఇదే రీతిలో చెప్పాడు. అది ఎలా ఉందంటే, ప్రతిరోజు నడక, సమయానికి పడక, ఏది పడితే తినక, ఏ మాట అంటే ఆ మాట అనక, ఎవరిపై చూపించక అలక, నవ్వులతో రావాలి నీలో కదలిక, ఈ కవిత చెప్పిన నాకు సెలవిక అంటూ వెళ్ళిపోయాడు అనమాట. ఒకసారి ఒకటి దెబ్బ తగిలితే, ఏంట్రా దెబ్బలు తగిలి అంటే, ఏం లేదురా పాట పాడుకుంటే దెబ్బ తగిలింది అన్నాడు. ఏంటి పాట పాడితేనే దెబ్బ తగిలిందా, ఏం పాట పాడావురా? ఏం లేదురా, మా బాల్కనీలో కూర్చొని పేపర్ చూసుకుంటూ గాలి నిన్ను తాకింది, నేల నిన్ను తాకింది, నేను నిన్ను తాకితే తప్ప అని రాగం తీశాను రా. ఎదురు ఆవిడ అప్పుడే ముగ్గేస్తుంది, చచ్చినోడా నన్ను చూసి పాట పాడతావని చెప్పి ఎరగ తీసిందిరా. చూసారా, పాటల వల్ల ఇలాంటి అనర్థాలు కూడా జరుగుతుంటాయండి. ఒకసారి ఒక పెళ్ళైన యువకుడిని అడుగుతున్నారు, ఎరా ఎలా ఉంది పెళ్లి చేసుకున్నావుగా అంటే, చెప్పమంటావు బాబాయ్, మా ఆవిడ పెళ్ళైన కొత్తలో మల్లె తీగ, ఇప్పుడు కరెంటు తీగ, పట్టుకుంటే షాక్ కొట్టేస్తుంది. అందులో కూడా ప్రాస చూపించాడు మనాడు.
ప్రాస కోసం మా ఆవిడతో చక్కగా ఒక సరదాగా చిలిపిగా అన్నా అంతే. ఏమన్నావురా? ఆ మా ఆవిడ చేసింది పాయసం, అది తిన్నాక వచ్చింది నాకు ఆయాసం అన్నా అంతే, టప్మని నెత్తి మీద కొట్టిందిరా. మరి ఎక్కడంటే అక్కడ కవితలు ఇష్టం వచ్చినట్టు చెప్తూ ఊరుకోరు కదండి ఆడాళ్ళు.
భోజనం గురించి పెద్ద ఆయన అడిగారు, సార్ మీ అభిప్రాయం చెప్పండి అంటే, ఏముందయ్యా, ఒక పూట తింటే యోగి, రెండు పూట్ల తింటే భోగి, మూడు పూట్ల తింటే రోగి, నాలుగు పూట్ల తింటే పాపి. ఎందుకు? మరి పక్కన కూడా వీడే తినేస్తున్నాడు కదా, అందుకని వాడు పాపితో సమానం. మరి ఇలా సరదాగా చెప్పచ్చు. ఒక ఆవిడ జోలపాటు పాడుతూ ప్రాస కోసం పాటలు. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మా బాబు పుట్టాడు నాన్న లేకుండా. వచ్చే వచ్చే నీ అమ్మ కడుపు మాడ, ప్రాస కోసం అలా పడతావంటే ఎవరైనా వింటే అపార్థం చేసుకుంటారు, పిచ్చిదానం. ఆయన లోపల నుంచి మనకి గతంలో కుటుంబ నియంత్రణ కోసం స్లోగన్ వచ్చింది, ఇద్దరు లేక ముగ్గురు చాలు అని. అట్లాగే ఇప్పుడు లేటెస్ట్ గా కుటుంబ నియంత్రణ గురించి ఒక ఆయన స్లోగన్ ఇచ్చాడు, ఒక్కడు కూడా ఎందుకు దండగా, మీ ఇద్దరే బతికేయండి మొండిగా. ఒకడు ఇలాగే కవిత రాసి నేను చాలా గొప్పగా రాశాను అని ఒకటి వినిపిస్తున్నాడు. ఒరే నా కవిత వినరా ప్లీజ్, చెప్పరా బాబు. మా ఆవిడ వేసింది ముగ్గు, అది బాగుందని చెబితే పడింది సిగ్గు. పొరపాటున ఆ ముగ్గుపై పడింది నా లెగ్గు, వెంటనే నా నెత్తి మీద తగిలింది మా ఆవిడ చేతిలోని మగ్గు. ఆ నొప్పి తట్టుకోలేక వేసుకున్నాను ఓ పెగ్గు, సిగరెట్ దమ్ముతో వచ్చింది నాకు దగ్గు, ఇక చాలేని మంచం ఎక్కి కప్పుకున్నాను రగ్గు. ఎలా ఉందిరే? ఈ ప్రాస కోసం ఇట్లాంటి పాటలు చాలా ఉంటాయండి. ఈ ప్రాస తిప్పలు మనకే కాదు, సినిమా వాళ్ళకు కూడా ఉన్నాయి. ఓ సినిమాలో సాంగ్ లో ఓ పాటలో ఉంటుందన్నమాట ఇలా, ఎందుకొచ్చిన ఎన్నిక ఓ అందాల బాలిక, గెలవడమంటే తేలిక, ఇంటికి పదండి చాలిక. చూసారా, కా కా కాలు పెట్టేశాడు చివరిలో. అట్లాగే మరి ఇంకో సాంగ్ లో కూడా మనం చూసుకుంటే, ఏమని చెప్పను ఏమని చెప్పను ఏ వింత ఏ వింత, ఏనాడు లేని వింత, లోలోన చకిలిగింత, ఏనాడు లేని వింత, లోలోన చకిలిగింత, అంతా గింతలే. మరి ఆ మధ్య పాపులర్ అయిన సాంగ్ ఒకటి, అమ్మని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బ, అమ్మని నున్నని బుగ్గ ఎంత లేతగా ఉన్నదే మొగ్గ, అన్ని మొగ్గలే. అట్లాగే మనకి పాత సినిమాలో మబ్బులో ఏముంది నా మనసులో ఏముంది నా మనసులో ఏముంది, మబ్బులో పన్నీరు నీ మనసులో పన్నీరు, నీ మనసులో పన్నీరు, చేనులో ఏముంది నా మేనులో ఏముంది, చేనులో బంగారం నీ మేనిలో సింగారం, నీ మేనిలో సింగారం, ఇట్లా రకరకాల ప్రాసలను వాడి పాటలు కూడా రాసిన వాళ్ళు ఉన్నారు. మరి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. అంటే హీరోలకే కాదు, కమెడియన్స్ కూడా ఈ ప్రాసలు ఉన్నాయి. మరి ముగ్గురు అమ్మాయిల్లో రాజబాబు గారికి మరి ఇలాంటి ప్రాసతోటి ఒక సాంగ్ ఉంది. అందులో ఆయన పాటలో ఈ ప్రాసలే కనిపిస్తుంటాయి. మచ్చుకి కొంచెం. నీ జడపిన్ను మా తలరాతకు పెన్ను, నీ సిగ పువ్వు అదేమిటమ్మా ఆ బుజి బుజి రేకుల నవ్వు, నీ చిలిపి బిడియం అమృతంలో ఆరిన వడియం, నీ పెదవులు రెండు నా ముక్కు దొన్న పండ్లు, ఓ రోజా తెగ ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడి రాజా. చూసారా, అన్ని ప్రాసలే అనమాట. అది మరి హీరోలకే కాదు, కమెడియన్స్కి అందరికీ వర్తిస్తుంది. మరి ఇలా చెప్పుకుంటూ పోతే దీనికి ఏ అంతం లేదు. ఇంకా మరి రాబోయే ఎపిసోడ్స్లో చాలా చాలా చెప్పుకుందాం. మరి ఇంతే కాకుండా చక్కటి జోక్స్, రకరకాల విషయాలు మనం తెలుసుకోవాలి అంటే మీరు Sanjeev baki సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు మీ Sanjeev baki.